పేదోళ్ళం, మాకు పొలాలు లేవు, భూములు లేవు, జాగాలు లేవు. మీకు ఇట్లా మీరు ఇప్పుడు మీకు కూలికి పోతాను చూడు, మీకు అనిపిస్తుంది మా పరిస్థితి, మా బాధలు.
అవునవును అవును, పరిస్థితి కనిపిస్తా ఉన్నది.
మీరు రోడ్ల మీద పోతాంటే చూస్తుళ్ళు. కొడవళ్ళు పట్టుకొని, బుక్కెడు అన్నం పట్టుకొని మేము పొలం పొద్దుగాల 10 ఇప్పుడు పోతున్నాం సార్. మళ్ళీ సాయంత్రం 5 గంటలకు 5:30కు వస్తాం. మా ఇంటికి పోయి మా ఇంటికాడ అప్పటిదాకా మేము పని చేసుకొని ఎట్లా బతకాలి? టైంకు కరెంట్ ఉంటుంది ఉండదు, ఎట్లే మా బతికేంది?
కాదా 24 గంటలు కరెంట్ ఉంటలేదా?
ఇప్పుడు ఏదో ఉంటుంది, మా కరెంట్ ఏడు ఉంటుంది?
కరెంట్ ఉంటలేదు.
కరెంట్ ఉంటలేదు, ఏముంటుంది? మా బతుకు పేదల బతుకులు మీరు చూస్తలే కదా మాకు అర్థమైంది.
24 గంటలు కరెంట్ ఉంటుందట, 2 లక్షల రుణమాఫీ అయిందంట.
ఏడ ఉంటుంది సారు? మొన్న 3 రోజులు వర్షాలకు మేము చచ్చిపోయినాం, తాగడానికి నీళ్లు లేవు. పోతానికి ఇల్లు ఎక్కడ ఇళ్ళలో ఏడ పండుకోవాలి మేము? ఇళ్ళకు వరదలు వర్షాలు ఏంది, ఎన్ని వానలు కొట్టినాయి, మా బతికేంది అది? అంటే మా పేదోళ్ళని చూసే అధికారం గవర్నమెంట్కి లేదా సార్? గవర్నమెంట్కి లేదా? మా పేదోళ్ళు అంటే ఓటు వేయగానే అయిపోయిందా సార్? మా పేదోళ్ళని కూడా పలానా ఊరు పలానా వరంగల్ మండలం ఇవన్నీ చూసుకోవాలి. మా కష్టం ఏంది?
అవును.
ఈ ముసలోళ్ళు కూడా పనిచేయాలి సార్ ఈ ఏజ్లో వాళ్ళు.
కాదే 4000 పెన్షన్ అని చెప్పి రాగా 4000 పెన్షన్ పెంచుతా అని చెప్పిండు కదా, వచ్చిందా 4000 పెన్షన్?
ఏడ 4000 పెంచిన ఎక్కడ సారు? 4000 పెంచిన ఎవరికి వస్తున్నాయి? ఎవరికి వస్తున్నాయి?
పెన్షన్ రావట్లేదు. కరెంట్ 24 గంటలు కరెంట్ ఉంటలేదు.
ఏడ ఉంటుంది మా బాధ ఏంది?
రైతు బంధు అన్న వచ్చిందా? రైతు బంధు, రైతు బంధు రాలేదు.
రాలే.
అసలు నడిచి
లేదు మాకు పింఛన్ లేదు,
పెన్షన్ లేదు.
ఓ సారు
నడవత్తనే లేదు. మేము కట్టిన సుధా చక్కగా లేవు.
సారు మా పుట్ట తిప్పల కోసం వాళ్ళు ముసలోళ్ళైనా ముడిగలైనా ఏంటంటే కడుపు సాయంత్రం వాళ్ళకు కడుపు తిప్పలకే మేము కష్టపడేది. సచ్చినారైతే దేవుని కాడికే పోతాం సారు. కష్టం ఇప్పుడు కడుపులో ఆకస లేదు. ఇప్పుడు ఏదో ఒక అవ్వ
ఎవరు మంచిగా చేసిండు? kcr మంచిగా చేసిండా, revanthreddy మంచిగా?
kcr మంచిగా చేసిండు, ఆయన కడుపు చల్లకుండా kcr మంచిగా చేసిండు.
kcr సారు ఉంటేనే ప్రభుత్వం.
ఏం చేసిండు మరి revanthreddy వచ్చిన తర్వాత ఏమేం పనులు చేసిండు?
ఏం చేయలేదు సార్ మాకు, ఏం చేయలేదు. revanthreddy వచ్చి పేదలకు ఏం చేయలే, మాకు న్యాయం చేయలే, అసలు అస్సలు చేయలే మాకు. నాకు నా బిడ్డని నేను నువ్వు నాకు ఒక్కడే మాట, నువ్వు గవర్నమెంట్ congress పార్టీ నీది, తెలంగాణ నాది. నాకు kcr ఉన్నప్పుడు నాకు అన్నీ వచ్చినాయి. kcr ఉన్నప్పుడు నా ముసలమ్మకి వస్తాయి పైసలు, మా అమ్మకి వస్తాయి, అందరికి వస్తాయి. నాకు ఆదాయం నాకు కేసీఆరే. అది kcr నాకు kcr. revanthreddy నాకేమిచ్చిండే? నాకేమి ఇయ్యలే. ఇత్తా ఇత్తా అంటాడు, ఇత్తా ఇత్తా అన్నాడు. ఇచ్చేటోడు ఇయ్యాలి కదా. మీ ఏడో 4 రూములు గుడిసె ఇట్లా పరదలు కప్పుకొని బతుకుతాను. మా ఇప్పుడు చూపిస్తా ప్రసాద్ మా ఇంటికాడ.
నాకు ఏం సహాయం చేస్తాడో kcr revanthreddy.
Indiramma పథకం ఇల్లు ఇస్తా అని చెప్పిండు కాదే?
ఇందిరమ్మ పథకం ఇల్లు ఎప్పుడో నేను ఇందిరమ్మ రాజ్యంలో మాకు ఇల్లు వచ్చింది సారు. నేను అప్పుడు 15 సంవత్సరాలు ఉన్నా. 15 సంవత్సరాలు అప్పుడు నా అమ్మ అయ్యా కట్టే ఇల్లు అట్లే ఉన్నది. నేను హైదరాబాద్ పోయి కష్టపడి సంపాదించుకున్నప్పుడు kcr అప్పుడు ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయినాక వచ్చి అలా కొన్ని పైసలు నాకు కలిగినాయి. వచ్చి గిలాబ్ చేసుకొని ఇంట్లో చూసుకున్నా ఉన్నా. ఇప్పుడు మళ్ళీ జాగ ఉన్న వాళ్ళకు ఇది ఉన్న వాళ్ళకు కానీ ఇప్పుడు ఈయన రాలేదు. ఇప్పుడు revanthreddy వచ్చిండు. ఇప్పుడు నాకు తమ్మునికి ఒక ఇల్లు కావాలి. నా జాగాలనే, నాకు బయటి జాగా నాకు వద్దు, బయటి జాగా నాకు వద్దు, నా జాగాలనే నాకు కావాలి. కట్టిస్తుందా? కట్టాను revanthreddy.
ఇబ్బందిగా ఉన్నది ప్రభుత్వం వచ్చిన తర్వాత.
కాకపోతే ఇబ్బంది లేకపోతే ఇబ్బంది ఎట్లా పడుతుంది సారు? ఇబ్బంది ఉంటే పడుతుంది, ఇబ్బంది లేకపోతే ఎట్లా పడుతుంది? చాలా ఇబ్బంది మాది.